నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. congress పార్టీ దేశం మొత్తం కూడా చరిష్మా కోల్పోయి ఇప్పుడు కేవలం మూడంటే మూడే రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఆ మూడు రాష్ట్రాల్లో కూడా ఎలా అధికారంలోకి వచ్చింది అనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అధికారంలో ఉన్న రాష్ట్రాలు చూసుకుంటే himachal pradesh, కర్ణాటక, తెలంగాణ. ఈ మూడు రాష్ట్రాల్లో కూడా అలవిమాలిన ఉచితాల హామీలు, అబద్ధాల ప్రలోభాలతో అధికారంలోకి వచ్చిందన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు ఆ ఉచితాలు అమలు చేయలేక పరిస్థితిని తట్టుకోలేని స్థితికి చేరింది. హిమాచల్ ప్రదేశ్లో ఇప్పటికే 3 నుంచి 4 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని దయనీయ స్థితిలో ఉంది. ఇక కర్ణాటక, తెలంగాణలో కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అంతే దారుణంగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లు ఇప్పటికీ అందలేదు. ఇచ్చిన హామీల్లో సగం కూడా అమలు చేయకుండా దగుల్బాజీ పాలన చేస్తోంది అనేది ప్రజలు అనుకుంటున్న మాట. ఉచితాల హామీల వల్ల ఖజానా ఖాళీ అవ్వడంతో congress ప్రభుత్వం అన్నింటి ధరలు పెంచుతూ అప్పులు చేస్తూ చివరికి హిందూ ఆలయాల డబ్బులను దోచుకోవడానికి కూడా ప్రయత్నిస్తోంది. himachal pradesh ఇప్పటికే ఆ దిశగా కదలికలు ప్రారంభమయ్యాయి. కానీ బీజేపీ ఆ కుట్రను అడ్డుకుంటోంది. తెలంగాణలోనూ ఆలయాల నిధులపై కన్నేసింది అని చెప్పడానికి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మొన్నటికి మొన్న మనం చూసాం, కొన్ని దేవాలయాలకు సంబంధించిన భూములను డెవలప్మెంట్ పేరుతోటి సౌర విద్యుత్ కోసం ఉపయోగించుకోవాలనుకుంటుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి అయితే హిందువుల పట్ల చిత్తశుద్ధి లేకపోవడం, వారు దీన్ని అడ్డుకునే ప్రసక్తే లేదు. అందుకే బీజేపీ ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు రాబోయే ఎన్నికల్లో ఈ మూడు రాష్ట్రాల్లో congress పార్టీ పూర్తిగా ఖాళీ అయితే పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. జనాలు congress పార్టీని కూడా, దాని అబద్ధపు హామీలను కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇక రాదు, రాబోదు, రావద్దు అని కూడా ప్రజలు కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎందుకు ప్రజా వ్యతిరేకత congress పార్టీకి ఇంతగానం వచ్చింది అనేది మాట్లాడుకోవాల్సి వస్తే, ఎప్పుడైనా సరే congress పార్టీకి సంబంధించి మాట్లాడితే చాలా మంది ఇది ఇస్లాంకి మద్దతు చేసే, అంటే ముస్లింలకు మద్దతు చేసే పార్టీ అని చెప్తూ ఉంటారు. అది వాస్తవమే అని కనిపిస్తుంది. ఇప్పటికే ఎక్కడైతే congress పార్టీ అధికారంలో ఉందో, దేశంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు రెక్కలు ఇచ్చి మరీ ముస్లిం పార్టీకి చాలా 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 పరిధికి మించిన రెక్కలు ఇచ్చి అనేక అవకాశాల్ని కల్పిస్తూ దేవాలయాలను మాత్రం కబంధ హస్తాల్లో ఉంచే ప్రయత్నం చేస్తే, ఇక స్కీముల కోసం ఆలయాలను డబ్బడిగిందట himachal pradesh ప్రభుత్వం. సుక్కాబాయి స్కీమ్ కు ఆలయాల నిధులు అందించాలంటూ himachal pradesh జిల్లా యూనిట్లు కోరడం వివాదాస్పదంగా మారింది. ఓపీఎస్, ప్రీబీ సహా అప్పుల పాలవ్వడంతో అక్కడి ఖజానా అయిపోయింది. నిధుల కొరత వల్ల తమ పరిధిలోని 35 మందిరాల నుంచి డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. అయితే ఆలయాల డబ్బులను పక్కదారి పట్టిస్తున్నారని వివరిస్తూ బీజేపీ ఆందోళనకు దిగడంతో సీఎం సుఖ్వీందర్ సింగ్ కు ఏం చేయాలో తోచడం లేదు. మొత్తానికి ఆలయాల డబ్బులను ఎందుకు ఇవ్వాలి? మీ ఖజానా ఖాళీ అయితే ఆలయాలకి ఏం సంబంధం? ఇంకా మీ బుద్ధులు మారవా? ఆలయాలను దోచుకొని ఎంతకాలం బ్రతుకుతారు అంటూ బీజేపీ గట్టిగా గర్జించడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తలపట్టుకున్నారట. అందుకే ఉచితం వద్దు, ఉపాధి ముద్దు అంటారు. అక్కడున్న పౌరులకు ఉపాధి కల్పిస్తూ, రైతులను ఆదుకుంటూ, అలాగే ఉద్యోగ అవకాశాలను ఇస్తూ, ఉద్యోగాలు కాదు అనుకుంటే వ్యాపారాలు రాణించడానికి సౌకర్యాలు కల్పిస్తూ ముందుకెళ్ళాలి. కానీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సీట్లను కాపాడుకోవడానికి congress ఇచ్చిన ఉచిత ఫ్రీ పీస్ ఈరోజు congress నే భస్మాసుడిలాగా నెత్తిన చేయబెట్టుకొని భూస్థాపితం అయిపోవడానికి కారణమవుతుందట. అదే గనక ఈ మూడు రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోతే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నెత్తి మీద తడిగుడ్డ వేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇండ్లు ఇటలీకి పారిపోవాల్సిందే అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? ఆలయాలతో పెట్టుకుంటే congress పార్టీ మనుగడ సాధ్యమవుతుందా? ఆలయాల జోలికొస్తే హిందువులు ఊరుకుంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ ఈ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఆర్థికంగా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనలు, చిన్న వ్యాపార ప్రకటనే కావచ్చండి, అది మా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీ వ్యాపారం వృద్ధి చెందడానికి కూడా మా ఛానల్ మీకు సహాయపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వానికి తెలియజేయడం ఆర్ వాయిస్ బాధ్యత. సో 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.